MSTV news కి స్వాగతం. నేటి వార్తా విశేషాలు.
శుభాకాంక్షలు అందజేయడమే కాదు, ఇదే ఉత్సాహాన్ని మనం ముందు ముందు కూడా.
అంబికా జి బద్రీనాథ్ అన్న గారు, vice president ex M P P S K Venkateswara గారు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారి కుటుంబ సభ్యులకి స్వాగతం, సుస్వాగతం. పుట్టినరోజు గౌరవనీయులు పార్లమెంట్ ఎంపీ అధ్యక్షులు అశోక్ అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
బుక్కరాయ సముద్రం గ్రామంలో మెడికల్ క్యాంప్ నాలుగు ఆరు కూడా ఆయనకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి.
సార్ గారు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా అనంతపురం ఉమ్మడి జిల్లాతో పాటు చిత్తూరు, కర్నూలు జిల్లా నుంచి కూడా నా శ్రేయోభిలాషులు తెలుగుదేశం, బీజేపీ, జనసేన మరియు అన్ని కుల సంఘాల వారు, ప్రత్యేకించి వాల్మీకి సేవాదళ టీము, అదేవిధంగా అధికారులు, అనధికారులు, శ్రేయోభిలాషులు పెద్ద ఎత్తున తరలి వచ్చి శుభాకాంక్షలు అందజేయడం అనేది నా జీవితంలో మరుపురాని రోజుగా నేను భావిస్తున్నాను. ఎంపీగా అయిన తర్వాత మొట్టమొదటిసారిగా జన్మదిన వేడుకల్ని ఇక్కడ అభిమానులే అందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఏర్పాటు చేసి ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంపు ద్వారా వందలాది మందిని ఇక్కడ ఆ డొనేషన్ ఇచ్చే కార్యక్రమంలో భాగస్వామి చేయడము, అదేవిధంగా బుక్కరాయ సముద్రంలో మెగా ఉచిత మెడికల్ క్యాంపును ఏర్పాటు చేసి తద్వారా దాదాపుగా పది మంది డాక్టర్స్ అక్కడ విచ్చేసి ఆ కార్యక్రమంలో అనేక మందికి రోగ చికిత్సని గుర్తించి దానికి కావాల్సినటువంటి మందులు కూడా ఉచితంగా సరఫరా చేస్తూ వాళ్ళందరికీ కూడా ఈరోజు ఏదైనా భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున ఆపరేషన్ అవసరమైతే అంబికా ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి ఉచితంగా చేపించినటువంటి లక్ష్యంతో అంబికా ఫౌండేషన్ ద్వారా కూడా ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా సమాజంలో మనమందరూ కూడా ఈరోజు ఒకరికొకరు చేయూతనిచ్చుకుంటూ, చేయి చేయి కలుపుకుంటూ సమాజంలో ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా మనమందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తే ఖచ్చితంగా సమాజం గౌరవిస్తుంది. తద్వారా కొంతమందికి స్ఫూర్తినిచ్చిన వారం అవుతాం. కాబట్టి ఈ కార్యక్రమాలను ఇలాగే అందరూ కూడా కొనసాగించి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క బర్త్డే రోజు ఏదో మొక్క నాటడమో లేకపోతే ఏదో ఒక కార్యక్రమం ద్వారా ఒక పుస్తకాన్ని ఇవ్వడమో అలాంటి కార్యక్రమం నిర్వహిస్తే తప్పకుండా వాళ్ళు కూడా ఒక ఒక మనసుకి ఒక ఆనందాన్ని ఇచ్చేటువంటి వారు అవుతారు. కాబట్టి అందరూ కూడా ఈ భాగస్వామ్యంలో అయినటువంటి చాలామంది ఇక్కడ వచ్చినవారు పుస్తకాలు, నోటు పుస్తకాలు, అదేవిధంగా టెక్స్ట్ పుస్తకాలు తీసుకొచ్చి ఇస్తున్నారు. అవన్నీ కూడా పేద విద్యార్థులు ఉన్నటువంటి హాస్టళ్ళకి వెళ్ళి ఆ పుస్తకాలని పంచేటువంటి కార్యక్రమం కూడా మేము ఏర్పాటు చేసుకుంటాం. వాటితో పాటు మళ్ళీ మరిన్ని పుస్తకాలు మేము కూడా తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈ జన్మదిన సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషం, ఇంతమంది శ్రేయోభిలాషులు ఇక్కడ విచ్చేసి అభిమానంతో ఆశీర్వాదం చేసి నన్ను మరింతగా ఉత్సాహపరిచి ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమం చేసే విధంగా మీరందరూ కూడా ఈ ఆశీస్సులు అందించినందుకోసం ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.